హాయ్ అండి, ఎలా ఉన్నారు? టేస్టీ టేస్టీగా గుడ్డు కూర ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికి తగినంత ఆయిల్ వేసుకుందాం. నూనె మరిగిపోయిందండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం. మూత పెట్టుకొని వేగనిద్దామండి. ఉల్లిపాయలు వేగిపోయండి. ఉప్పు కారం వేసుకుందాం. పసుపు, ఉప్పు, కారం మీ రుచికి తగినట్టు వేసుకోండి. మీరు కారం ఎక్కువ తిన్నట్లయితే ఇంకా ఎక్కువ వేసుకోండి. మాకైతే సరిపోతుంది. గుడ్లు వేసేసుకుందాం అండి. వీడియో తీసిన వాళ్ళు లేక నేను గిన్నెలో పగలగొట్టి వేసుకున్నానండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. గుడ్డు ఉక్కర అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే గుడ్డు ఉక్కర రెడీ అయిపోయింది. ఓకేనండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.